18 తారీఖు నాడు అన్ని పార్టీలు బంద్ పిలిపివ్వడం జరిగింది. అందులో భాగమే ఈ డిచ్పల్లి ప్రాంతంలో మా సిపిఎంఎల్ న్యూడెమోక్రసి పార్టీ, ప్రజాపంతా మాస్ లైన్ మరియు BRS పార్టీ ఈ మూడు పార్టీలు కలిసి ఈ బంద్ను విజయవంతం చేస్తున్నాం ఇక్కడ డిచ్పల్లిలో. మరి కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ బీజేపీ సర్కార్ కానీ, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ కానీ బీసీలకు 42% ఇవ్వాలని చెప్పి మేము ప్రకటించినామని చెప్పి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ప్రజలను మోసం చేస్తున్న కుట్రనే అని చెప్పేసి మేము ఇవాళ న్యూ డెమోక్రసీగా ఈ పార్టీ రెండు పార్టీలను వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రజలు కూడా రేపు స్థానిక సంస్థలు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు నిలబడితే ప్రజలు తరిమి తరిమి కొడతారని చెప్పేసి మేము ఈరోజు వారికి బీజేపీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అయ్యా, అడిగింది మీకు.
జై తెలంగాణ. ఈరోజు బీసీ రిజర్వేషన్ గురించి ఏదైతే మన అన్ని పార్టీలు బంద్ పిలిపించినాయో దాంట్లో భాగంగా మరి ఈరోజు డిచ్పల్లి మండల కేంద్రంలో మరి ఇటు BRS పార్టీ కానీ, ఇటు సిపిఐ, ప్రజాపంతా వీళ్ళందరూ కూడా మాతో పాటుగా పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు మండల కేంద్రంలో అన్ని షాపులు కానీ మన అన్ని సముదాయాలు ఎవరైతే బిజినెస్ సముదాయాలు ఉన్నాయో అన్ని కూడా పనిచేయడం జరిగింది. మరి వారు కూడా సంపూర్ణంగా మాకు మద్దతు తెలపడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు మరి ఇటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ మరి ప్రధాన పార్టీలు మరి బంద్ పిలిపించినాయి. మరి రాష్ట్ర అక్కడ మన తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలు కూడా బంద్ పిలుపునిచ్చినాయి. మరి ఎక్కడ కూడా బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఎక్కడ కూడా బంద్లో పాల్గొన్నటువంటి దాఖలాలు కనపడతలేవు. మరి వాళ్ళేమో ఇక్కడేమో బీసీలకు మనం న్యాయం చేయాలా, 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మాట్లాడుతుంది. మరి ఇక్కడ లోపాయికార ఒప్పందం ప్రకారం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ పబ్లిక్ని రెచ్చగొడుతూ ఇటు వాళ్ళు గవర్నమెంట్ రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళ లోపల మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల మాత్రం 42% రిజర్వేషన్ ఇవ్వాలనే ఆలోచన ఎప్పుడూ కూడా లేదు, రాదు కూడా. వాళ్ళు ఖాళీ ప్రజల్ని మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. మరి ఇది అందరు ప్రజలు గమనించాలా. ప్రజలు రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడికన్నా దేని విషయంలో రోడ్ల కొరకు దేనికి విషయం వస్తే తరిమి తరిమి కొట్టాలని చెప్పి ప్రజలకు ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నా. ఇటు బీజేపీ కానీ బీజేపీ కూడా మరి మొన్న నిన్ననే రామచంద్రరావు గారు ఏం చేశారంటే మేము కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాం, మేము కూడా ఈ ధర్నాలో పాల్గొంటాం, ఈ బంధుకరం పాల్గొంటాం మాట్లాడినారు. వారు కూడా ఎక్కడ కూడా ఒక బీజేపీ నాయకుడు కానీ ఎక్కడ కూడా ఈ బంద్లో పాల్గొనడం లేదు, ఎక్కడ కూడా ఈ కార్యక్రమం పాల్గొని దీన్ని సహకరిస్తలేరు. మరి నేను ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నా, మరి బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు కూడా దొందుతుందే, రెండు పార్టీలు కూడా బీసీలకు అన్యాయం చేసింది తప్ప న్యాయం ఎక్కడ చేస్తలేవు. దీన్ని ప్రజలు గమనించాలా, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు గమనించాలా. ఇటు బీజేపీ ఉన్న నాయకులు నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, బీజేపీ నాయకులారా, మీరు నిన్న జిల్లా అధ్యక్షుడు మాట్లాడాడు, మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి, మరి ఎక్కడ పోయింది నీ మద్దతు, ఎక్కడ నీ నాయకులు, ఎక్కడ నీ కార్యకర్తలు, ఎక్కడ కూడా కనపడతారు లేరు. మరి మేము మా కేసీఆర్ పిలుపు మేరకు, కేటీఆర్ పిలుపు మేరకు, మా యువనాయకుడు జగనన్న పిలుపు మేరకు మేము ఇక్కడ ధర్నాలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నాం. దాంతో మాకు సహకరించినటువంటి సిపిఎం కానీ ప్రజాపంత కానీ ఇంకా న్యూడేమోక్రసి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని మాకు పూర్తిగా మద్దతు తెలిపినారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటా ఉన్నారు, మాకు బీసీలకు మద్దతు తెలుపుతా ఉన్నారు. కానీ బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలకు మద్దతు తెలుపుతలేదు, వాళ్ళు ఇచ్చే ఆలోచన లేరు. ఏదో ఒకటి ఈ ఎలక్షన్ని, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ని పోస్ట్పోన్ చేయడానికే ఏదో ఒక వంక చూపుతూ దీన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేపు లోకల్ బాడీ మేము ఓడిపోతాము, వాళ్ళకి భయం ఉంది లోపల, మేము ఓడిపోతాము, సర్పంచులకు వెళ్ళరు, ఎంపీటీసీకి వెళ్ళరు ఆలోచనతో వాళ్ళు ఇవన్నీ కాలయాపన చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. అందరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మీకు నాయకులు గమనిస్తూ ఉన్నారు. దీన్ని కూడా మాకు సహకరించినటువంటి బిజినెస్ వాళ్లకు అండ్ ప్రజలకు అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇటు మాకు సహకరించినటువంటి పోలీస్ వారికి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ. ఈరోజు అఖిలపక్ష పార్టీలు మరి ఏదైతే బీసీ బంద్ పిలిపించినాయో దాంట్లో భాగంగానే డిచ్పల్లి మండల కేంద్రంలో మరి న్యూడేమోక్రసి కానీ, సిపిఎంఐ పంత కానీ, ఐఎఫ్టియు నాయకులు కానీ, మరి అలాగే BRS పార్టీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ స్వచ్ఛందంగా మరి వ్యాపార సంస్థలు మూసివేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా బీసీలకు మద్దతు పలుకుతామని చెప్పేసి వాళ్ళు స్వతహాగా వ్యాపార సముదాయాలు బంద్ చేసుకోవడం మరి చాలా హర్షణీయం. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నేను ఒక్కటే అడుగుతున్నా, మరి బీసీల పక్షాన ఉన్న పార్టీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము సహకరిస్తున్నామన్నారు, సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామన్నారు, అలాగే కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ మద్దతు అన్నారు, ఇక్కడ BRS పార్టీ మద్దతు తెలుపుతుంది. అన్ని పార్టీలు మద్దతు తెలుపుతుంటే మరి బీసీ అనే వ్యక్తి ఎవరికి పోయి అడగాల? ఒక బీసీ బిడ్డగా నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నా. మరి ఈ రిజర్వేషన్ మేము ఎవరిని అడగాల? దేవుణ్ణి అడగాలనా? ఇవాళ బీసీలు అంటే మీకు ఇంత అన్యాయం కనిపిస్తుందా? మరి బీసీలు అంటే అంత చులకనగా ఎందుకు చూస్తున్నారు? ఏదైతే మీరు రిజర్వేషన్ 42% కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రో దానికి మీరు కట్టుబడి ఉండి మరి ఆ రిజర్వేషన్ను మరి చేయాలా? లేని పక్షంలో బీసీల పక్షాన నిలబడి, అలాగే BRS పార్టీ దేనికైనా పిలిపించినా కానీ మేము అందరం కూడా నిలబడి బీసీ రిజర్వేషన్ను సాధించుకునే వరకు మా పోరాటం ఆగది. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు డిచ్పల్లి మండల కేంద్రంలో BRS, న్యూడేమోక్రసి, ప్రజాపంతా, పీడిఎస్, పీవైఎల్ కలిపి ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మొత్తం బంద్ పిలిపివ్వడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలా, ఒక రాజకీయంగానే కాదు విద్యారంగంలోనూ అలాగే ఉద్యోగంలో కూడా ఈ 42% కల్పించాలని చెప్పేసి సిపిఎంఎల్ న్యూడేమోక్రసి పార్టీ దీనిపైన వైఖరి ప్రకటించింది. అంతేకాదు ఈరోజు మనం చూస్తున్నట్లయితే 42% రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పేసి ఎన్నికలకు పోవడం జరిగింది. కానీ అది కోర్టులోకి వెళ్ళి అది దానికి చుక్కెదురైంది. వాస్తవంగా బీసీలకు ఒక చట్టం తీసుకురావాలంటే చట్టసభల్లో మంత్రులందరూ కలిసి దాన్ని ఒక చట్టం చేసి దాన్ని ఒక ఆమోదం తెలుపుకున్న తర్వాత అప్పుడు మనం ఎన్నికలకు వెళ్ళాల్సింది. కానీ అవేమీ చేయకుండా వీళ్ళు చట్టసభల్లో ఉండి కూడా ఆ చట్టం చేయకుండా కేవలం నామమాత్రం బీసీలకు ఏదో భ్రమ లేపడం కోసం 42% కల్పిస్తున్నామని చెప్పేసి ఒక మాట తీరు చెప్పి ఈరోజు దాన్ని మళ్ళా వెనకకు తీసుకొని కాలయాపన చేస్తున్నారు. ఏదైతే స్టేట్ ప్రభుత్వం కానీ సెంట్రల్ ప్రభుత్వం కానీ దీనిపైన గట్టిగా వారు కావాలని చేస్తున్నారు. ఈరోజు ఎవరి ఓటు కోసం వాళ్ళు అందరం కూడా అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాం బీసీకి అని చెప్పేసి ఈ అసెంబ్లీలో తీర్మానం చేసినా రేపు పైన పార్లమెంటు ఏదైతుందో అందులో చట్టం చేయటానికి మళ్ళా బీజేపీ వాళ్ళు వెనుకకు రావడం ఇది సరైనది కాదు. ఇది ప్రజల మనోభావాలతోటి ఆటలాడుకోవడమే. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ ఒకటి కల్పించి మళ్ళా దాన్ని క్యాన్సిల్ చేస్తే దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న కొందరు నాయకులు కూడా చాలా ఇబ్బందులకు పాలవుతున్నారు. కాబట్టి అవేమీ చేయకుండా మీరు చట్టసభలో చట్టం తీసుకురాకుండా ఊరికేనే 42% వచ్చేసింది వచ్చేసింది అని అనుకోవడం ఇది మూర్ఖత్వము. ఎందుకంటే ఇది చట్టసభలో ఖచ్చితంగా తీర్మానం చేయాలా, 42% కల్పించాలా, లేదంటే సిపిఎంఎల్ న్యూడేమోక్రసి పార్టీ తరఫున ముందు ముందు అనేక పోరాటాలు చేస్తాం. బీసీలకు మేము వెన్నంటుగా ఉండి బీసీ ఐక్య ఉద్యమాన్ని తీసుకొచ్చి అవసరమైతే డిచ్పల్లి మండల కేంద్రం ఒక ఐక్య కార్యాచరణ కమిటీ వేసి ఆ కార్యాచరణ కమిటీ నీడలో అందరం కూడా పనిచేయడానికి ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీలను ఎవరైతే వ్యతిరేకించిందో ఖబర్దార్ పార్టీలు అన్న కూడా చెప్తున్నాము, ఎవ్వరు కూడా బీసీకి వ్యతిరేకం ఉంటే వారిని ఊళ్ళలో కూడా రాని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు కల్పించాలి బీసీలకు రిజర్వేషన్లు
కల్పించాలి.
42% రిజర్వేషన్
బీసీలకు మోసం చేసిన పార్టీలను వెంటనే బీసీలకు మోసం చేసిన పార్టీలను వెంటనే, బీసీలకు మోసం చేసిన పార్టీలను వెంటనే
రద్దు చేయాలి. కల్పించాలి బీసీలకు 42% రిజర్వేషన్లు.
42% వెంటనే, బీసీలకు ఇచ్చినటువంటి 42% వెంటనే, బీసీలను మోసం చేసిన పార్టీలను వెంటనే, బీసీలను మోసం చేసిన పార్టీలను వెంటనే.
బీసీ ద్రోహులారా, 42% రిజర్వేషన్లు,
ఖబర్దార్ నడిపన్నా, ఖబర్దార్ నడిపన్నా.
బీసీలకు 42% రిజర్వేషన్లు, 42% రిజర్వేషన్లు, 42% రిజర్వేషన్లు, బీసీల ఐక్యత.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీల ఐక్యత, జై బీసీ.